ఈ స్టేట్ హైవేకి ఆనుకొని ఒక 29 గుంటలండి. అంటే 11 గుంటలు తక్కువ ఎకరం అన్నట్టు. హాఫ్ ఎకరానికి ఒక 9 గుంటలు ఎక్కువ. జస్ట్ మనకు జనగాం 9-10 కిలోమీటర్లు ఉంటుంది ఈ నుంచి అంతే. సైట్ వచ్చేసి ఇది pure red soil, state highway అండి. ఇది మనకు రెక్టాంగిల్ ఉంది, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంది సైటు. ఈ రౌతులు ఏంటంటే ఇందులో ఉన్నాయి, తీసి బార్డర్ వేసిండ్రు, మనం తీసి పక్కకు జరుపుకోవచ్చు జేసీబీ తోటి. నీట్గా ఉంది. మనకు జనగాం జిల్లా నుంచి జస్ట్ 9-10 కిలోమీటర్లు, ఫుల్ బిజీ రోడ్ అన్నట్టు.
Audio Jungle.
మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఉందండి, ఈస్ట్ ఫేసింగ్ తోటి. ఇది బార్డర్, మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇది బార్డర్ స్ట్రేట్ రెక్టాంగిల్లో ఉంటుంది. Clear title property. కమర్షియల్గా దేనికంటే దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. మనకు ఇది ఫంక్షన్ హాల్కే కానీ, పెట్రోల్ బంక్ అయినా, లేకుంటే ఏదైనా కోళ్ళ ఫామ్ అయినా, కమర్షియల్గా దేనికైనా దేనికంటే దానికి యూజ్ చేసుకోవచ్చు. ఎర్ర నేల, ప్యూర్ రెడ్ సాయిల్ తోటి ఉంది. ఇక్కడ అంతా హైదరాబాద్లో వచ్చి కొనుక్కున్నది, అంతా డెవలప్ చేసుకుంటున్నారు ల్యాండ్ని. రోడ్ ఫేసింగ్ ఆ చెట్టు దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. ఇదంతా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వెరీ అంటే జనగామ జిల్లా, జనగామ మండలము, జనగామ రిజిస్ట్రేషన్ అండి. ఈ రౌతులు మన జేసీబీ తోటి పక్క జరుపుకోవచ్చు, లేకుంటే ఇటు సైడ్కు ఒక సైడ్ గుంట తీసి లోపల వేసుకోవచ్చు. బాగుంది సైట్ అయితే, ఎందుకంటే జిల్లాకు దగ్గరలో ఉందండి. చాలా బాగుంది. జనగామ జిల్లా నుండి జస్ట్ 9-10 కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది. 29 గుంటలు ఇది. కమర్షియల్ పర్పస్ అయితే బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఏ రకంగానైనా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్ హాల్, పెట్రోల్ బంకు, కోళ్ళ ఫామ్ అయినా పెట్టుకోవచ్చు.